ఈ కారు ఎక్కడ దాకా వస్తుంది? నాలుగు వరుసలు వేసుకున్నామంటే వాటి మీద నాలుగు పదులు నలభై అయిపోతుంది. అటుకెళ్ళి మొత్తం స్పాటింగ్ అటు ఇటు ఇప్పుడు జరుపు. లోపల పెట్టి లోపల పెట్టి ఫస్ట్ లోపల ఇదిగో వీటి మీద ఒక్కొక్కటి ఎనిమిది ఎనిమిది రావాలి. అప్పుడు ఐదు అనుకో, ఐదు ఎనిమిది నలభై, లేదంటే నాలుగు అయితే నాలుగు పది నలభై.
అన్ని పడాలి
పప్పు ప్యాకెట్
కొన్ని కావాలంటే పక్కన పెట్టు.
ఇప్పుడు వీడియో లేదు కావాలి. ఇది రెండు దీని మీద అటు నుంచి ఒక కుర్చీ వేసుకుని అక్కడ కుర్చీ వేసుకుని
ఇచ్చి మొత్తం మొత్తం పెట్టేయాలంటే.
పెద్ద మళ్ళీ.
అది
జయకుమార్
రన్నింగ్ రన్నింగ్ Okay okay sir running.
ఓకేనా? MartialARTS Adinarayana గారు మాకు చాలా మిత్రుడు. మా ఇరవై ఐదు సంఘాల్లో కళా సంఘాల్లో జాయిన్ అయిన తర్వాత ఒక అఫెక్షన్, సమాజానికి ఏమైనా చేయాలి, నాకు వచ్చిన ఆదాయంలో, నా ఇన్స్టిట్యూట్ వచ్చిన ఆదాయంలో కొంచెం పేదలకు సేవ చేయాలని ఇరవై ఒక్క రోజు అన్నదానం చేశారు. ఈరోజు చివరి రోజు ఆ ఇరవై ఐదు కళా సంఘాలు కన్వీనర్స్ కోల హరిబాబు గారు, సినిమా అసోసియేషన్ జనార్దన్ గారు, బన్నీ గారు, యోగా మాస్టర్ రవీంద్ర గారు, బన్నీ గారు, అలాగే మన కన్వీనర్ భాస్కర్ గారు, వీళ్ళందరి ఆధారంలో ఈరోజు ఇరవై ఒక్క రోజు ముగింపు కార్యక్రమంగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నాము. ఆదినారాయణ గారు మొదటి నుంచి కూడా నెల్లూరు బ్రూస్లీ అంటుంటారు. అంటే మన బ్రూస్లీని సినిమాలు చూసే కానీ నిజ జీవితంలో అతని బాడీ, అతని మూమెంట్స్ అంతా సేమ్ బ్రూస్లే.
Thank you
మళ్ళీ ఆ షర్టు కానీ తీసి కానీ ఆ బాడీ కానీ చూస్తే సేమ్ మనం బ్రూస్లీని చూసినట్టే ఆ బాడీ కానీ ఆ స్టమక్ కానీ ఇవన్నీ కూడా. అతను ఒక ఆర్ట్, తనకి తన కరాటే వృత్తినే ఒక దేవాలయం భావించి తనతో పాటు అనేక మందికి నేర్పించాలి అనే ఉద్దేశంతో ఈ hip hop back side institute ఏర్పాటు చేయటం, వీళ్ళందరినీ పిల్లలందరినీ ఏర్పాటు చేసి దాంట్లో యోగా, కరాటీ, MARTIALARTS ప్రతిదీ కూడా నేర్పిస్తూ తక్కువ ఫీజులో కేవలం పిల్లలు చదువు కావాలి, చదువుతో పాటు ఆరోగ్యం లేకపోతే ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం కావాలంటే కరాటీ, యోగా, మార్షల్ నేర్చుకోవాలి. దానికంటే కూడా ఒక రక్షణ ఇది. మేము చిన్నప్పుడు యోగా, కరాటీ నేర్చుకోకపోతే మా మాస్టర్ బాబు ఖాన్ గారు ఈరోజు మేము ఇంత హెల్తీగా ఉన్న కారణం ఏంటంటే మేము ఆ రోజు కరాటే నేర్చుకున్నాం. కోసం వాళ్ళ రక్షణ కోసం ఈ కరాటే నేర్చుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ మాస్టర్ గారు ఆదినారాయణ గారు చాలా సిన్సియర్, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వడు. ఇప్పుడే చూసాము, నాలుగు కార్లు ఒక హ్యాండ్స్ మీద ఎక్కించుకో టైర్లు ఎక్కించుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒక న్యాచురాలిటీ. ఎందుకంటే మాస్టర్ మనం దొరకటం అదృష్టం కాబట్టి తల్లిదండ్రులు చదువుతో పాటు ప్రోత్సహించి కరాటేని నేర్చుకొని మహిళలకి రక్షణగా అందరికీ ఆరోగ్యంగా ఉండే ఈ కరాటేని ప్రోత్సహించాలని చెప్పి అతను మంచి మనసుతో చేస్తున్న సేవా కార్యక్రమాలకి మేము అభినందిస్తూ ఎప్పుడు కూడా మా ఇరవై ఐదు కళా సంఘాలు కరాటే ఆదినారాయణ గారికి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించండి, ఒక మనం ఇచ్చే డబ్బు అతను సమాజానికి సేవ చేస్తున్నాడా, విలువ చేస్తున్నాడా అనేది ఆలోచించి తల్లిదండ్రులు ప్రోత్సహించి ఈ కరాటే ఇన్స్టిట్యూట్ని డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఆదినారాయణకి ఒక మంచి సపోర్ట్ మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ అతని సినిమాలో కూడా stunt cinema stunt master association ఒకటి ఏర్పాటు చేశారు. సినిమాలో అతనికి అవకాశం ఇస్తానికి ఇస్తారు. అలాగే అతని మధ్య నెల్లూరు పురుషుడికి ఒక షార్ట్ ఫిలిం తీశాడు. అంటే ఆలోచనతో పోయేవాళ్ళని తప్పకుండా తల్లిదండ్రులు ప్రోత్సహించి సక్సెస్ చేస్తారని కోరుకుంటూ నన్ను ఈ రోజు పిలిచి ఈ అవకాశం ఇచ్చేందుకు ఆదినారాయణ గారికి మిగతా టీం గారు అందరూ నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
thank you.
అదే.
Thank you.
మీరు ఇట్లా వచ్చేయండి కొంచెం, నాకు అడ్డం. పట్టుకోకూడదు, నాకు ఇది అడ్డం కదా.
అందరికీ నమస్తే అండి. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో మాకు గౌరవ అధ్యక్షుడైనటువంటి అండ్ ఇక్కడ చీఫ్ గెస్ట్గా అమరావతి కృష్ణారెడ్డి గారిని, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారిని ఇక్కడికి ఇన్వైట్ చేసి సార్ చేతుల మీద.
కోసం, వాళ్ళ రక్షణ కోసం ఈ కరాటే నేర్చుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ మాస్టర్ గారు ఆదినారాయణ గారు చాలా సిన్సియర్, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వడు. ఇప్పుడే చూసాము, నాలుగు కార్లు ఒక హ్యాండ్స్ మీద ఎక్కించుకో టైర్లు ఎక్కించుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒక న్యాచురల్. ఎందుకంటే మాస్టర్ మనం దొరకటం అదృష్టం కాబట్టి తల్లిదండ్రులు చదువుతో పాటు ప్రోత్సహించి కరాటేని నేర్చుకొని మహిళలకి రక్షణగా అందరికీ ఆరోగ్యంగా ఉండే ఈ కరాటేని ప్రోత్సహించాలని చెప్పి అతను మంచి మనసుతో చేస్తున్న సేవా కార్యక్రమాలకి మేము అభినందిస్తూ ఎప్పుడు కూడా మా ఇరవై ఐదు కళాసంఘాలు కరాటే ఆదినారాయణ గారికి ఎప్పుడు సపోర్ట్ చెప్పి తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా గమనించండి, ఒక మనం ఇచ్చే డబ్బు అతను సమాజానికి సేవ చేస్తున్నాడా విలువ చేస్తున్నాడా అనేది ఆలోచించి తల్లిదండ్రులు ప్రోత్సహించి ఈ కరాటే ఇన్స్టిట్యూట్ని డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఆదినారాయణకి ఒక మంచి సపోర్ట్ మేము చేస్తా అని చెప్పి తెలియజేస్తూ, అతని సినిమాలో కూడా stunt cinema stunt master association ఒకటి ఏర్పాటు చేశారు. సినిమాలో తనకు అవకాశం ఇస్తానికి ఇస్తారు. అలాగే అతని మధ్య నెల్లూరు పురుషుడికి ఒక షార్ట్ ఫిలిం తీశాడు. అంటే ఆలోచనతో పోయే వాళ్ళని తప్పకుండా తల్లిదండ్రులు ప్రోత్సహించి సక్సెస్ చేస్తారని కోరుకుంటూ నన్ను ఈరోజు పిలిచి ఈ అవకాశం ఇచ్చేందుకు ఆదినారాయణ గారికి మిగతా టీం గారు అందరూ నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you
అలాగే.
thank you so much
మీరు ఇట్లా వచ్చేయండి కొంచెం, నాకు అడ్డం. పట్టుకోకూడదు, నాకు ఇది అడ్డం కదా.
అందరికీ నమస్తే అండి. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో మాకు గౌరవ అధ్యక్షుడైనటువంటి అండ్ ఇక్కడ చీఫ్ గెస్ట్గా అమరావతి కృష్ణారెడ్డి గారిని, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారిని ఇక్కడికి ఇన్వైట్ చేసి సార్ చేతుల మీద కళా సంఘాలైనటువంటి సెక్రటరీస్, ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈరోజు వచ్చి మాకు సపోర్ట్ చేశారు. సో thanks అందరికి కూడా. అలాగే ఈ కార్యక్రమానికి నేను పిలవగానే నాకు ఒక సపోర్ట్గా ఉంటానని చెప్పి నాకు సపోర్ట్ చేసినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి thank you so much sir. And అలాగే మాది సినిమాకి సంబంధించిన సినిమా ఫైట్ మాస్టర్ అసోసియేషన్ మేము స్థాపించడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క అన్నదాన సేవ కార్యక్రమం, అలాగే కరాటే తరఫున స్కై MARTIALARTS అసోసియేషన్ తరఫున కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేశాము. అయితే ఇక్కడ ఇరవై ఐదు కళా సంఘాల్లో ఉన్నటువంటి film association direct Nellore cinema association president అయినటువంటి మన సార్ జనార్దన్ సారు, అదేవిధంగా వెంకీ గారు, బన్నీ గారు, సో ఇట్లా అందరూ కూడా రావడం జరిగింది. అయితే ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ అయినటువంటి దోర్నాల హరిబాబు సార్ ఇక్కడికి వచ్చున్నారు, thank you sir. అలాగే Bachi events Bhaskar sir, thank you sir. And సో కాబట్టి ఈ ఇటువంటి ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ అందరూ కూడా వస్తానని చెప్పారు, కానీ టైంకి రాలేకపోయారు. ఎనివే అట్లాగే యోగా రవీంద్ర సార్ కూడా yoga master, thank you sir. ఇంకా అట్లాగే మా ఫైట్ మాస్టర్ అసోసియేషన్ తరపు నుంచి మెంబర్స్, టీమ్ మెంబర్స్ అయినటువంటి కృష్ణన్న గారు, అలాగే లోకేష్, లోకేష్ అండ్ టీమ్ వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి మాకు బాగా సపోర్ట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు అన్నదాన కార్యక్రమంలో ఇరవై ఒకటి రోజు ముగింపు రోజు కాబట్టి ఈరోజు అందరినీ కూడా పిలిచి ఈరోజు ఇంకా ఎక్కువ మందికి అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నాము. రోజు ముప్పై మందికి చేస్తున్నాము. సో ఈరోజు యాభై మందికి అలా అందరు కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అయితే అమరావతి కృష్ణారెడ్డి గారు మాకు ఇవన్నీ కూడా ఎస్ కృష్ణారెడ్డి సార్ మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. అయితే మాకు ఏదైతే ఆ కరాటే ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చినటువంటి ఆదాయంలోనే ఉంటారు అని, కానీ కరాటే నేర్చుకున్నటువంటి వాళ్ళ మనసులో కూడా నలుగురికి అన్నం పెట్టేటటువంటి ఒక మంచి హృదయం ఉంది అని తెలియజేయడం కోసమే, అది కాకుండా నాకే చేయాలనిపించింది, నేను చేశాను. సో కాబట్టి ఈ విధంగా కరాటే మాస్టర్స్ అన్నదానం కూడా అంటే కొట్టడమే కాదు తిండి పెట్టడం కూడా తెలుసు అనేటటువంటి ఒక చిన్న ఇదితో నేను ఇది చేయడం జరిగింది. అంతేకాదు నా మనసుకి అనిపించింది అండ్ కృష్ణారెడ్డి సార్తో చెప్పాను, ఓకే అని చెప్పారు. సో ఇది కంటిన్యూషన్ చేస్తున్నాము. ఈ రోజుతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఫినిష్ చేస్తున్నాము. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా నేను thanks చెప్తున్నాను. అదేవిధంగా మా కరాటే స్టూడెంట్స్ అయినటువంటి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా thank you. Okay, thank you.
ఒక్కొక్కరు మారండి.
రెడీ అండి.
అందరికీ నమస్కారం. నిప్పో వెనుక సెంటర్లో ఆదినారాయణ గారు దాదాపుగా ఒక సంవత్సరం నుంచి ఇక్కడ కరాటే స్కూల్ని రన్ చేస్తూ ఉన్నారు. ఒక సంవత్సరంగా ఇక్కడ కరాటే స్కూల్ని రన్ చేస్తూ ఎంతోమంది పిల్లలకి చక్కటి శరీర దారుఢ్యాన్ని పెంపొందిస్తూ, అదేవిధంగా చక్కటి నైపుణ్యాన్ని వాళ్ళల్లో తన సెల్ఫ్ డిఫెన్స్ ఎలా చేసుకోవాలి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అనే విషయాల్ని ఆడపిల్లలకి ఇంకా దగ్గరుండి చక్కగా నేర్పించడం, వారిని శరీర ఆరోగ్యవంతంగా తయారు చేయడం, వాళ్ళకి మంచి ఆహార అలవాటు కార్యక్రమం అతను ఉన్న దాంట్లో ఈ స్టూడెంట్స్ పేరెంట్స్కి హెల్ప్ చేస్తున్న విధానాన్ని బట్టి ప్రతి ఒక్కరూ అతనికి సహాయ సహకారాలు అందించి ఇరవై ఒక్క రోజుల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారిని ఈ సందర్భంగా అప్రిషియేట్ చేస్తూ, అదేవిధంగా వారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విజయలక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఎంతోమంది ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో అతనికి చేదోడు వాదోడుగా నిలబడడం చాలా ఆనందదాయకమైన విషయం. ఇటువంటి ఆదినారాయణని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఇటువంటి కార్యక్రమాలు చేయాలి, పిల్లల్లో ఒక నూతన ఉత్తేజాన్ని నింపాలి, మంచి అలవాట్లు నేర్పించాలి, అదేవిధంగా చక్కటి శరీర దారుఢ్యం కూడా ఉండాలనే విషయం తెలియజేస్తూ మంచి హెల్పింగ్ నేచర్ను కూడా అలవాటు చేయడం అనేది చాలా మంచి ప్రక్రియ. వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, అదేవిధంగా మేడం గారు ఈ విషయానికి రా- ఈ కార్యక్రమానికి రావడం కూడా వాళ్ళకి thanks తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
Thank you so much.
Bye నాన్న, all the best.
భలే ఉంది నీ బదులు.
ఇరవై రోజుల పాటు చేసి ఇరవై ఒకటో రోజు.
బస్సు హైదరాబాద్ సెలెక్ట్ అయిపోతుంది కదా.